Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన north facing G plus one three B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త హౌస్, ఉత్తర ఫేసింగ్ హౌస్ వస్తుంది. బట్ ఇది హౌస్ సైట్ వచ్చి కార్నర్లో వస్తుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ నుంచుంది పడమర వైపు రోడ్డు. ఇదంతా కూడా థర్టీ ఫీట్ సీసీ రోడ్డు వస్తుంది. హౌస్కి రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంది, అది దక్షిణ వైపు రోడ్డు వస్తుంది. అది ట్వంటీ ఫీట్ సీసీ రోడ్డు వస్తుంది. ఈ కార్నర్ సైట్లో నూట నాలుగు గజాలు, ఇది one nought four square yards, two point one five cents వస్తుంది. Thirty six into twenty six measurements వస్తుంది హౌస్. ఈ కుడి పక్కన రోడ్డు కనిపిస్తుంది కదా కుడి వైపున, అది దక్షిణ వైపు రోడ్డు, అది ఇరవై అడుగులు వస్తుంది. ఎంట్రన్స్ గేట్ ఉంది కదా, అది పడమర వైపు రోడ్డు. హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత ఉత్తర వైపు గుమ్మాలు ఉంటాయి. సో క్లియర్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం నుంచుంది దక్షిణ వైపు, ఓకేనా. ఎంట్రన్స్ గేట్ ఉంది కదా పడమర వైపు వెస్ట్ సైడు. హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత ఉత్తర వైపుకి గుమ్మాలు ఉంటాయి, టేక్ గుమ్మాలు. నూట నాలుగు గజాలు, thirty six into twenty six measurements. కింద ఒక బెడ్రూమ్, అటాచ్డ్ టాయిలెట్, చిన్న హాలు, కిచెను, కామన్ టాయిలెట్ ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంటుంది కింద. పైన two bedrooms, attached toilets, hall, kitchen అన్నీ వస్తాయి పైన. ఇప్పుడు ఇది సెట్ బ్యాక్, ఇది కింద వెస్ట్ సైడ్ టూ ఫీట్ ఉంది ఇది. సో ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, మీరు దీన్ని ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. కార్ పార్కింగ్ అయితే పెద్దగానే ఉంది. ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ సిక్స్, పదిహేను అడుగుల వెడల్పు, అదేవిధంగా పొడవు ఇరవై ఆరు అడుగులు ఉంది. మొత్తం కిందంతా కూడా పార్కింగ్ ఏరియానే. సో హౌస్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి పైకి వెళ్ళడానికి. నార్త్ వైపు వస్తాయి స్టెప్స్ అవి. అండ్ కింద ఒక బెడ్రూమ్, అదేవిధంగా అటాచ్డ్ టాయిలెట్ ఉంది, చిన్న హాలు, కిచెను, బ్యాక్ సైడ్ ఒక కామన్ టాయిలెట్. సో కింద టూ టాయిలెట్స్ ఉన్నాయి, పైన త్రీ టాయిలెట్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ ఇంటికి ఫైవ్ టాయిలెట్స్ వస్తాయి, త్రీ బెడ్రూమ్ వస్తుంది, త్రీ అటాచ్డ్ టాయిలెట్స్ వస్తాయి. ఇది మొత్తం నూట నాలుగు గజాలు, one nought four square yards, two point one five cents, రెండు సెంట్లకి అబవ్ ఉంది. Thirty six into twenty six measurements. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయించారు చూడండి. అండ్ కింద ఇది బెడ్రూమ్. కింద చూసిన తర్వాత పైకి వెళ్దాము. ఇవన్నీ కూడా టేక్ డోర్స్ వస్తాయి. అండ్ ఇది ఒక hall. So ground floor hall వచ్చేసి nine point nine into nine, తొమ్మిది ఇంటూ తొమ్మిది, చిన్న హాలు కిందది కదా, సో చిన్నది వస్తుంది. పూజా మందిరం అనేది కింద వాల్లో వస్తుంది. అండ్ విండోస్ అన్నీ కూడా డబ్ల్యూపీసీ విండోస్ వస్తాయి. అదేవిధంగా ఈస్ట్ వైపుకి కూడా డోర్ ఉంది, టీవీ యూనిట్ ఉంది. సో కింద మీరు రెంట్కి ఇచ్చుకుని పైన ఉండొచ్చు, లేదంటే వాచ్మెన్ లాంటి వాళ్ళు ఎవరైనా కూడా కింద కింద పెట్టుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ చూడండి ఒక బెడ్రూమ్ వస్తుంది. ప్రతి రూమ్కు కూడా ఫాల్ సీలింగ్ చేయించారు.
సో ఇది అట్టక, ఇది ఇక్కడ నుంచి టాయిలెట్ మాస్ బెడ్రూమ్ అటాచ్ టాయిలెట్ పైకి వస్తుంది అది అటగా. సో ఇది ఒక బెడ్రూమ్, కింద గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూమ్లో అనుకోవచ్చు. ఇది టెన్ ఇంటూ ట్వెల్వ్, పది ఇంటూ పన్నెండు అడుగులు. సో పెద్ద సైజు వస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, డిఫరెంట్ మోడల్, మంచి క్వాలిటీ టైల్స్ ఉన్నాయి. అదేవిధంగా స్విచ్ బోర్డ్స్ వచ్చేసి మనకి గోల్డ్ మెడల్ కంపెనీ వస్తుంది. వైరింగ్ వచ్చేసి ఫినోలెక్స్ వైరింగ్ వస్తుంది. ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. And Mangal T M T steel, K C P cement, so granite గుమ్మాలు అవి కూడా వాడడం జరిగింది. ఇల్లు అయితే చాలా క్వాలిటీగానే కన్స్ట్రక్షన్ చేస్తారు. మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది. దీని రేటు కూడా వెరీ రీజనబుల్గా ఉంది, వెయిట్ చేయండి. ఇది లొకేషన్ వచ్చేసి బొమ్మూరు హైవే, బొమ్మూరు ఉంది కదా, బొమ్మూరు ఏఎంజీ స్కూల్కి దగ్గరలో వస్తుంది. అండ్ ఇది దీనికి అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫోర్ బై సెవెన్ ఉంది, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. వెస్ట్రన్ కమోడ్, గీజర్ పాయింట్ అన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. బొమ్మూరు రాజవోలు ఉంది కదా, రాజవోలు ఏఎంజీ స్కూల్కి దగ్గరలో ఉంది. జస్ట్ నైంటీ మీటర్స్ ఎంతో ఉంది. సో ఆ రోడ్డుకి బాగా దగ్గర ఉంది. అండ్ ఇది కింద కిచెను సెవెన్ బై ఎయిట్, ఏడు ఇంటూ ఎనిమిది అడుగులు ఉంది. ఇందులో కూడా చూడొచ్చు, granite platform, stainless steel sink, exhaust fan అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అండ్ ఇలా వెళ్ళినట్లు కనుక ఇది ఈస్ట్ వైపు, ఇది ఫోర్ ఫీట్ ఉంది ఇక్కడ సెట్ బ్యాక్. అండ్ ఆ ఈస్ట్ వైపు టాయిలెట్ కూడా ఫోర్ ఇంటూ సిక్స్ ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు, ఇండియన్ కమోడ్తో ఉంటుంది ఇది. సో కామన్ టాయిలెట్ లాగా ఎవరైనా యూజ్ చేసుకోవడానికి కింద టూ టాయిలెట్స్ ఉన్నాయి, పైన త్రీ టాయిలెట్స్ ఉన్నాయి. అండ్ కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. స్టోరేజ్ కూడా ప్రతి చోట కూడా అవకాశం ఉంది. అండ్ పైప్ లైన్ పైపింగ్ అంతా కూడా అవుట్ సైడ్ నుండి ఇచ్చారు. సో ఏమైనా జామ్ అయినా సరే మనకి ఇబ్బంది లేకుండా మొత్తం పైప్ లైన్ అంతా కూడా బయటకి బయట నుండి ఇచ్చారు, కన్సీల్డ్ కాకుండా. ఇక్కడ వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ప్రొవిజన్స్ అన్నీ ఉన్నాయి. సో చూసారు కదా, ఇదంతా కూడా కింద గ్రౌండ్, కార్ పార్కింగ్ ఉంది. సో కార్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా bedroom, attached toilet, kitchen, hall, common toilet ఉంది. సో పైకి వెళ్ళి చూద్దాము. లొకేషన్ ఒకసారి మరీ చెప్తున్నాను చూడండి. ఇది రాజమండ్రి బొమ్మూరులో రాజవోలు ఏఎంజీ స్కూల్ సెకండ్ గేట్కి దగ్గరలో ఉంది. ఏఎంజీ స్కూల్కి ఒక నైంటీ మీటర్స్ అయితే వస్తుంది హౌసు. నూట నాలుగు గజాలు, one nought four square yards, two point one five cents సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. పడమర వైపు కింద గేట్ తీసుకుని లోపలికి రావాలి. హౌస్కి పక్కనే సౌత్ వైపు కూడా రోడ్డు ఉంది. టూ సైడ్స్ కార్నర్ కాబట్టి వెంటిలేషను అండ్ అదేవిధంగా లైటింగ్ అది కూడా దీనికి బాగా వస్తుంది. హౌస్ లోపలికి అయితే మాత్రం ఉత్తర వైపు గుమ్మాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూసే గుమ్మం ఉత్తర వైపుకు ఉంటుంది. ఇది పైన ఫస్ట్ ఫ్లోరు, దీనిపైన టెర్రస్ ఉంటుంది. సో రెయిన్ వాటర్ అయితే పడకుండా కూడా పైన మనకి మెట్లకి కూడా పైన ఆ యొక్క రేకులు అయితే వేయడం జరిగింది. ఇదంతా కూడా కారిడార్ టైప్ వస్తుంది, బాల్కనీ టైప్ వస్తుంది పైన.
ఇటువైపు సిక్స్ ఫీట్ అయితే ఉంది వెడల్పు. ఇది టేక్ వుడ్ డోరు, అదే కిటికీలు కూడా టేక్ వుడ్ వస్తాయి. అండ్ ఇది పైన హాలు. అండ్ ఇది హాల్ సైజ్ వచ్చి eight point five into twenty two, ఎనిమిదిన్నర ఇంటూ ఇరవై రెండు అడుగులు ఉంది. ఈస్ట్ వైపు కూడా ఒక డోర్ ఉంది. సో వాస్తుపరంగా కూడా దీనికి వాస్తు చూసే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి వాస్తు ఇది. వాస్తు అనేది మీరు తీసుకొచ్చే సిద్ధాంతాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు. సో ఒక ఎయిటీ పర్సెంట్ సాటిస్ఫై అయితే కనుక నో ప్రాబ్లం. మరీ ఎక్కువ వాస్తు దోషం ఉంటే తప్ప రిమైనింగ్ ఎక్కడైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఒక సిద్ధాంతికి ఇంకో సిద్ధాంతికి మ్యాచ్ అవ్వదు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకురావడం బెటర్. అండ్ ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ దగ్గర ఇక్కడ పూజా మందిరం అనేది వాల్లో ఇచ్చారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది టెన్ ఇంటూ ట్వెల్వ్, పది ఇంటూ పన్నెండు అడుగులు ఉంది. దీనికి granite framing and flush door వస్తుంది. అండ్ ఒక అటాచ్డ్ టాయిలెట్ కూడా ఉంది. సో ఫాల్ సీలింగ్స్ కానీ అన్నీ కూడా అంతా రెడీ అయిపోయింది హౌస్. మీకు మంచి హౌస్ ఇది, ఎందుకంటే దీనికి టూ సైడ్స్ కూడా సిమెంట్ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు. అండ్ కన్స్ట్రక్షన్ కూడా ఎక్కడ ఏది ఇవ్వాలనేది ప్రతి చోట కూడా దీనికి అమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. కబోర్డ్స్ ఉన్నాయి, యూపీఎస్ విండోస్ ఉన్నాయి. వుడెన్ కబోర్డ్స్ కాదు నేను చెప్పేది, సిమెంట్ ఫ్లాంక్స్తో చేసిన కబోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా టాయిలెట్స్ కూడా ఫైవ్ టాయిలెట్స్ వచ్చాయి ఓవరాల్ కలిపి. త్రీ బెడ్రూమ్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, గాలి వెలుతురు బాగా వస్తుంది. నూట నాలుగు గజాలు ఇది. సో సైటు కూడా రెండు సెంట్ల పైన ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి కొలతలు. అండ్ ఇది పైన బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫైవ్ ఇంటూ ఫైవ్ ఉంది, ఐదు ఇంటూ ఐదు, వాల్ టైల్స్, అదేవిధంగా వెస్ట్రన్ కమోడ్, గీజర్ పాయింట్ అన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చింది, పీవీసీ డోర్ వస్తుంది. దీని లొకేషన్ మీకు అర్థమైంది కదా, Rajahmundry Bommuru Rajavolu A M G school second గేట్కి దగ్గరలో ఉంది. దీన్ని సత్యానగర్ అని కూడా పిలుస్తారు. టూ సైడ్స్ కార్నర్ ఇది, మంచి కొలతలు thirty six into twenty six measurements. And ఇది కిచెన్, ఇది కూడా ఎయిట్ బై సెవెన్ ఉంది, eight in eight into seven feet ఉంది. పైన అటకుంది, window, U shape granite platform, mixie అవి పెట్టుకోవడానికి కూడా సాకెట్స్, స్టెయిన్లెస్ స్టీల్ సింక్ వస్తుంది. ఇదంతా కూడా అటక స్టోరేజ్కి డాడో ఉంది. సో వాల్ టైల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
సో ఇది మీరు చూపించుకోండి. నార్త్ ఫేసింగ్ సూటబుల్ ఉండి ఇలా వెస్ట్ సైడ్ నుండి ఎంట్రన్స్ ఉన్నాయి సూటబుల్ ఉంటే కనుక కంపల్సరీ తీసుకోండి. సో నేను మరీ మరీ చెప్తున్నాను, ఒక్కొక్క సిద్ధాంతి గారు ఒక్కొక్కలా చెప్పడం జరుగుతుంది. మేము రేర్గా ఇది రెగ్యులర్గా ఫేస్ చేసేదే కాబట్టి కొంచెం హౌస్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి కూడా మ్యాచ్ అవ్వదు. ఒకరు కన్స్ట్రక్షన్ చేసింది ఇంకొకరు చెప్తే మ్యాచ్ అవ్వదు. సో మీకు సూటబుల్ ఉండి కొంచెం పర్వాలేదు ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ అంత ఓకే అనుకుంటే కనుక తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇది ఫోర్స్ ఏం కాదు, అంటే ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వడం అనేది ఒకరికొకరికి కొంచెం తేడా వస్తుంది ఎవరికైనా సరే సిద్ధాంతికి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దీనికి కూడా granite framing and flush door వస్తుంది. Children bedroom size nine by ten, తొమ్మిది ఇంటూ పది అడుగులు. సో వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది, ఎందుకంటే ప్రతి చోట కూడా విండోస్ యూపీఎస్ విండోస్ వచ్చాయి విత్ సేఫ్టీ ఐరన్ గ్రిల్తో. అదేవిధంగా ప్రతి బెడ్రూమ్కి కూడా ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారు. ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు, మంచి quality. Gold medal switch boards, Finolex wiring వచ్చింది. అదేవిధంగా దీనికి K C P cement కంపె K C P company cement, Mangal T M T steel use చేశారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ వస్తుంది. మొత్తం one nought four square yards, two point one five cents. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫైవ్ ఇంటూ ఫైవ్, ఐదు ఇంటూ ఐదు. దీనిపైన కూడా లాఫ్ట్ ఉంది స్టోరేజ్కి, వెస్ట్రన్ కమోడ్, దీనికి గీజర్ పాయింట్ అన్నీ కూడా ప్రతిదాన్ని కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా. అండ్ ఈ బెడ్రూమ్ నుండి బ్యాక్కి ఇలా వెళ్ళినట్లయితే కనుక బాల్కనీ వస్తుంది. సో ఇదంతా కూడా బాల్కనీ. ఇది దగ్గరగా త్రీ ఇంటూ టెన్ ఫీట్ ఉంది. జస్ట్ ఓపెన్ ప్లేస్ చెప్తున్నాను, ఇంకా అలా వెళ్తే మొత్తం లెక్కేస్తే కనుక ఇంకా చాలా పొడవు వస్తుంది. జస్ట్ అక్కడ వరకు చెప్తున్నాను నేను. సో ఆ గ్లాస్ కూడా ఇవ్వడం జరిగింది ఎస్ఎస్ బార్డర్తో. ముందు కూడా బాల్కనీ, మీరు పైన కూడా బాల్కనీ వ్యూ ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇదంతా కూడా క్లోజ్డ్గా ఉంటుంది, ఎలివేషన్కి డిజైన్ కోసం కొంచెం క్లోజ్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ కూడా వెంటిలేషన్కి విండోకి ఆపోజిట్గానే ఓపెన్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఇది సౌత్ వైపు ఇది టూ పాయింట్ ఫైవ్ ఉంది కింద అయితే, పైన వచ్చేసి ఒక వన్ ఫీట్ అలా ఉంటుంది. సో పైకి పైపింగ్ కోసమే కా కాబట్టి ఇక్కడ పెద్దగా అయితే అవసరం ఉండదు. జస్ట్ ఎప్పుడైనా జామ్ అయినప్పుడు అది చూసుకోవడానికి. అది కూడా పైప్ అంతా కూడా అవుట్ సైడే కన్సీల్డ్ కాదు కాబట్టి మీకు ఇంత ఇబ్బంది అయితే ఉండదు. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది నూట నాలుగు గజాలు సౌత్ వెస్ట్ కార్నర్ సైట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి north facing three B H K G plus one individual house. Location Bommuru, Rajavolu A M G స్కూల్కి ఒక నైంటీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. దీని కాస్ట్ వచ్చి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఎందుకంటే యాక్చువల్గా ఇది సిక్స్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు.
బట్ మన ఛానల్లో పెట్టేటప్పుడు మాత్రం కొంచెం తగ్గించి చెప్పమంటే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంది. ఎవరైతే వెరీ ఇంట్రెస్టెడ్గా ఉండి తీసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకైతే కనుక ప్రైస్ విషయంలో అయితే నెగోషియబుల్ అయితే చేస్తాము. బట్ ఒకటే ఫిక్స్ అయ్యి తీసుకోవాలని సంకల్పం ఉంటే రండి. ఎందుకంటే మనం మోర్ హౌసెస్, ఎక్కువ హౌసెస్ చూసినా సరే కొనడానికి కన్ఫ్యూజన్ వస్తుంది. సో నచ్చాలి కదండి అనుకుంటే మైనస్లు చూస్తే వెళ్తే ఏ ఒక్క హౌస్ కూడా నచ్చదు. అండ్ ఇది common toilet four into six Indian కమోడ్తో four into six వస్తుంది, ఇండియన్ కమోడ్తో ఉంది. అన్నీ కూడా దీనికి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. సో చూసారు కదా, ఇది హౌసు, మంచి హౌసు, మంచి బడ్జెట్లో ఉంది. Main budget G plus one ఇలా ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అంటే నాకు తెలుసు కొంచెం రీజనబుల్లే. బట్ కూర్చుంటే ఇంకా తగ్గుతుంది, సిట్టింగ్ వస్తే ఇంకా తగ్గిస్తాము. బాగా వేరియేషన్ అయితే ఉండదు. చాలామంది ఏంటంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వేరియేషన్ అడుగుతున్నారు. సో మన బడ్జెట్ ఎంత ఉంటే అంతగా అడగడం అనేది కూడా కరెక్ట్ కాదు. అండ్ చూడండి, ఈ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number zero two five two, north facing G plus one house, three B H K individual house Bommuru ఉంది. ఇది సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది సైటు. హౌస్ వచ్చి నార్త్ వైపు గుమ్మాలు పెట్టారు, మెయిన్ టేక్ గుమ్మాలు. సో దీని కాస్ట్ అనేది fifty eight lakhs. Remaining size అన్ని ఇందులో ఉంటాయి. Slab area, total slab area కింద పైన కలిపి ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది. పై కింద పైన carpet area twelve hundred forty square feet ఉంది. అదేవిధంగా రిమైనింగ్ అన్నీ కూడా ఉన్నాయి, కావాల్సిన వారు చెక్ చేసుకోండి. సో చూసారు కదా, ఇదే హౌసు. మీకు నచ్చితే కనుక లేట్ చేయమాకండి. లేట్ చేస్తున్నారు చాలామంది కూడా ఏంటంటే చూసి చాలా నెలలకి కానీ ముందుకు రావడం లేదు కొనడానికి. సో మనకు ఓకే కేపబిలిటీ ఉంది తీసుకోవాలనుకుంటే కనుక సంకల్పం ఉండి డిసైడ్ అయితే కనుక రేట్ అయితే మనం అనుకున్నది రాకపోవచ్చు. కాకపోతే ఒక లక్ష రెండు లక్షలు మీరు పెరగాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే సైట్కి ఇంత హౌస్కి ఇంత అని లెక్కలు వేసుకుంటూ ఉంటే ఎక్కడ కూడా మనకి ఎగ్జాక్ట్గా ఎవరు అమ్మరు కదా ప్రాఫిట్ లేకుండా. సో ప్రాఫిట్ అయితే ఉంటుంది. దగ్గర సిక్స్ మంత్స్ నుండి వన్ ఇయర్ పాటు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేసి ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఉంటుంది. బాగా ఎక్కువ లాభం అంటే కనుక ఎవరు వేసుకోవడానికి లేదు ఈ రోజుల్లో, ఎందుకంటే ప్రతిది కూడా ఓపెన్ మార్కెటే కాబట్టి. అండ్ ఇవి పిల్లర్స్ కూడా నైన్ బై ట్వెల్వ్, తొమ్మిది ఇంటూ పన్నెండు సైజు పిల్లర్స్ ఇచ్చారు. పైన కూడా పీవీసీ వాటర్ ట్యాంక్ వస్తుంది. ఇది వచ్చేసి thousand litre capacity P V C tank. ఇది దక్షిణ వైపు రోడ్డు ఇది. సో గాలి వెలుతురు బాగుండాలి, మంచి లొకేషన్ కావాలంటే ఇదైతే నెంబర్ వన్ ఆప్షను. హౌస్ కూడా బాగుంది, కన్స్ట్రక్షన్ బాగుంది. అలాగైతే మీరు కూడా వచ్చి చూసుకోవచ్చు. అండ్ ఇది రాజవోలు ఏఎంజీ స్కూల్. ఈ హౌస్ నుండి ఎయిటీ ఫోర్ మీటర్స్ ఉంది ఎగ్జాక్ట్గా రోడ్డు. బొమ్మూరు హైవే వచ్చి టూ కేఎం ఉంది. Highway junction just two K M అంతే దగ్గరగానే ఉంది. జిల్లా collector office and Horlicks factory two point two K M, Eenadu office three point four K M, DMart Hukumpeta four point one K M, Rajahmundry railway station four point four K M. Railway station అంటే ఈస్ట్ వైపు నుండి చెప్తున్నాను, ఫ్రంట్ కాదు, ఈస్ట్ వైపు గేట్ చెప్తున్నాను. Morampudi sixteen junction five point one K M, Vemagiri junction five point six K M, Rajahmundry R T C complex six point five K M, Kotupalli bus stand six point five K M, Lalacheruvu centre nine K M and Rajahmundry airport nineteen point eight K M. So చూసారు కదా, మనకి మెయిన్ లొకేషన్ ఏఎంజీ స్కూల్కి బిలో హండ్రెడ్ మీటర్స్ ఉంది. Bommuru highway junction just two K M. దీనికి ఆపోజిట్గా థర్టీ ఫీట్ సీసీ రోడ్డు ఉంది, సైడ్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంది. మంచి కాస్ట్కే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో తీసుకోవడానికి బడ్జెట్ అది ఓకే అనుకుంటాను రండి. బాగా బేరమాడేలాగైతే అసలు ఇబ్బంది పెట్టద్దు. చాలామంది ఏం చేస్తున్నారంటే చూసి చాలా బేరమాడుతున్నారు, అంతంత వేరియేషన్ అయితే ఉండదు. Thank you for watching V I P properties online. మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.